నమస్తే, welcome to our channel. నేను విశాల్ని. వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం స్కామ్ లో ప్రపంచంలో కల్లా అతిపెద్ద స్కామ్ ఏదంటే మద్యం కుంభకోణం. అయితే అసలు ఇది ఎప్పుడు కొలిక్కొస్తుంది, ఎటు దారి తీస్తుంది, లాస్ట్ కి అంతిమ లబ్ధిదారి ఎవరు, ఇలాంటివన్నీ చర్చించుకున్న ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist doctor Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
ప్రపంచంలో అతిపెద్ద స్కామ్ ఏదంటే Liquor Scam. అసలు ఎలా చూడాలి సార్ అసలు ఈ స్కామ్ కు సంబంధించి?
మనం చూసుకున్నట్టయితే తెలంగాణలో Liquor Scam సంబంధించి వార్తలు రావడం జరిగింది. కవిత Liquor Scam చేసింది, లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయింది, కవితను అరెస్ట్ చేయడం జరిగింది. అది పెద్ద సంచలనంగా మారింది. దాని తర్వాత మనం చూసుకుంటే Delhi liquor scam, Delhi liquor scam అదే పెద్ద స్కాము. దాన్ని ఉప ముఖ్యమంత్రి దాదాపు పదకొండు నెలలు జైల్లో ఉండడం జరిగింది. స్వయంగా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న అరవింద్ కేజ్రీవాల్ జైలు నుండి పరిపాలన చేయడం జరిగింది. ఆ దేశ చరిత్రలో ఇన్ని ఇట్లాంటి స్కాములు జరిగితే ఆ మద్యం స్కామ్కి సంబంధించి అనుకున్న సందర్భంలో కూటమి నేతలు గతంలో కూడా చంద్రబాబుతో సహా టీడీపీ నేతలు చాలామంది కూడా చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూడా Liquor Scam జరిగిందని చెప్తే అప్పుడు పెద్దగా ఆధారాలు కనిపించలేదు, అప్పుడు పెద్దగా ఎవరు పట్టించుకోలేదు. కానీ ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా వెలికితీస్తున్న సందర్భంలో లిక్కర్ స్కాముని అసలు ఒక పెద్ద సీరియల్ లాగా సాగుతున్న నేపథ్యంలో ఇప్పటి వరకు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుందంటే అని పెద్ద చెప్పలేదంత లిస్టు తయారైంది. అది ఏదో మొదట్లో ముగ్గురు నలుగురు ఇన్వాల్వ్ అయ్యారులే అని చెప్పి అనుకున్న సందర్భంలో ఆ లిస్టు దాదాపు ఇప్పుడు నలభై ఒకటి నలభై రెండుకు చేరడం జరిగింది. ఇక ఫైనల్ అంటే క్లైమాక్స్కి వచ్చిన దశలో ఇప్పుడు సిట్ అధికారులు కానీ ఛార్జ్షీట్లో రూపొందిస్తున్న అంశాలను మనం చూసుకున్నట్టయితే చాలా వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఆదాయానికి పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల నష్టం చేసింది గత ప్రభుత్వం అనేది ప్రాథమికంగా అంచనాకు రావడం జరిగింది. ఇంకా పూర్తి సమాచారం కోర్టుకు కానీ బయటికి ప్రవేశపెట్టకపోయినప్పటికీ వాళ్ళు కొంత ఇన్ఫర్మేషన్ సేకరించిన దాని ప్రకారం ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవాల్సిన బ్రేవరీస్ని వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడం ద్వారా, తన అనుయాయులకు అప్పగించడం ద్వారా, తన సొంత వ్యక్తులకు అప్పగించడం ద్వారా, లేని కంపెనీలను క్రియేట్ చేయడం ద్వారా, బెదిరించడం ద్వారా ఎవరైతే పనిచేస్తున్న బ్రేవరీస్ కంపెనీస్కి మీరు ప్రతి నెల మాకు ముడుపులు ఇస్తేనే మీకు కంపెనీ సజావుగా సాగుతుందని చెప్పి, అంటే ప్రభుత్వం ఒక రక్షణగా ఉండాలి. ఏది ఇదంతా కూడా ప్రజల ఆస్తులు, ప్రజల ఆస్తులకు ప్రజల డబ్బులకు కస్టోడియన్గా ఉండాల్సిన ప్రభుత్వమే స్కామ్లకు పాల్పడి ప్రభుత్వం ప్రజల మీద భారం వేయడం జరిగింది. దీనికి ఖచ్చితంగా మీరు ఏదైతే చెప్తారో ఇది ప్రపంచంలోనే దేశంలోనే అత్యంత పెద్ద స్కామ్ అని తెలుస్తున్న నేపథ్యంలో పూర్తిగా ఇప్పుడు ఏంటంటే పూర్తి వివరాలు మనం ఒక్కొక్క వివరాలు బయట బయట పెడుతుంటే ఇంత నా ఆశ్చర్యం, మరింత ఇంత ఇంకా ఉందా ఇంకా ఉందా అని బయటకు వస్తున్న వ్యక్తులను చూసుకుంటే చాలా పెద్ద పెద్ద వ్యక్తులు. సీఎం ఆఫీస్లో పనిచేసిన ఒక ఐఏఎస్ విశ్రాంత ఆఫీసర్ అంటే ఆయనకు ఎంత గౌరవం ఉంటుంది. ఆయన సీఎం ఆఫీస్ నుంచి ఆయన కథ నడిపించడం జరిగింది. సీఎంకు ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి, వీళ్ళు అత్యంత కీలకమైన వ్యక్తులుగా పనిచేసిన వాళ్ళు. సరే, వాళ్ళు అంటే మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఎంపీలుగా పనిచేసిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డికి నెంబర్ టూగా వ్యవహరించిన Vijayasai Reddy, వీళ్ళందరినీ మనం చూసుకుంటుంటే ఈ Liquor Scam ఎక్కడి నుంచి ఎక్కడికి పోయింది అనేది చూసుకున్నట్టయితే ఖచ్చితంగా కూడా ఇది ఒక పెద్ద స్కామ్ బయటపడే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికి అరెస్ట్ అయిన వాళ్ళని చూసుకుంటే మిథున్ రెడ్డి తోటి ఎండ్ అయ్యే అవకాశం కనిపిస్తలేదు. అసలు ఫైనల్గా ఎవరు లబ్ధిదారులు, ఎవరికి చేరింది, అసలు ఎవరి ద్వారా చేరింది, Liquor Scam ద్వారా ముప్పై ఐదు వేల కోట్లు ఆర్జన చేసిన ఈ వైసీపీ నాయకులు వైసీపీ నాయకత్వానికి వెళ్ళిందా? అందులో మూడు వందల కోట్ల దాకా ఏదైతే మూడు జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్యేలకు, పోటీ చేస్తున్న ఎమ్మెల్యేలకు పంపిణీ చేసినట్టుగా కొన్ని ఆధారాలు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దాన్ని డబ్బును డంపింగ్ చేసినట్టుగా, చెక్ పోస్టుల దగ్గర డబ్బు దొరికినట్టుగా, ప్యాలెస్ నుంచి తీసుకెళ్ళినట్టుగా, డబ్బులు హోటల్ నుంచి తీసుకెళ్ళిన, ఇవన్నీ సిట్ బృందం ఆధారాలు సేకరించడం జరిగింది. ఈ క్రమంలో ముప్పై ఐదు వేల కోట్లను ఎక్కడికి చేశారు, ఏడికి చేర్చారు? ఇప్పుడు ఫైనల్గా తెల తెలవాల్సింది ఏంటంటే ముప్పై ఐదు వేల కోట్ల స్కామ్ చేసింది. ఈ స్కామ్ డబ్బులు దేనికి వాడారు, ఎందుకు వాడారు, అసలు ఎవరు దీని వెనుక ఉన్నది, సూత్రధారులు ఎవరు, పాత్రధారులు అనే అంశంలో మిథున్ రెడ్డి ద్వారా చాలా అంశాలు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నప్పటికీ మిథున్ రెడ్డి ఎంతవరకు సహకరిస్తాడు అనేది కూడా ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది.
సార్, మిథున్ రెడ్డి అరెస్ట్కి ఇప్పుడు వైసీపీ నేతలందరూ కూడా ఖండిస్తున్నారు, అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పి. దాని తర్వాత ఇక అంతిమ లబ్ధిదారు కూడా మనకు అప్పుడప్పుడు పేరు వెలుగులోకి అయితే వస్తుంది. అసలు ఎలా చూడాలి సార్ వీటిని?
ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి తను కాపాడాల్సింది ఏదైతే తను ఏమని ప్రమాణ స్వీకారం చేసి రావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్లో సంపూర్ణ మద్య నిషేధ నిషేధం తీసుకొస్తానని చెప్పి రావడం జరిగింది అధికారంలోకి, తాను మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. కానీ సంపూర్ణ మద్య నిషేధాన్ని వదిలేసి ప్రభుత్వమే మద్య దుకాణాలు నడిపిస్తున్నట్టుగా బిల్డప్ చేసి వాళ్ళ అనుయాయులకు ఇచ్చేసి బిజినెస్ కూడా వాళ్ళ సంస్థ ద్వారా నడిపించేసి చివరికి అది ఒక ప్రభుత్వ ఆదాయంగా పెంచడానికి ప్రయత్నం చేస్తూనే అది చేయకపోగా సొంతంగా అంటే తన పార్టీకి ప్రభుత్వానికి తనకు సొంత ఆదాయ వనరుగా మార్చుకున్నారు. జనరల్గా ప్రభుత్వాలు ఏం చేస్తుంటాయంటే సరే కొంత ఈ సంక్షేమ పథకాలు వీటన్నిటికి కూడా నిధుల కొరత ఉంటుంది కాబట్టి లిక్కర్ ద్వారా ఆదాయాన్ని సమకూర్చుకోవాలని చెప్పి లిక్కర్ మీద ఎక్కువ డిపెండ్ అవుతుంటాయి అన్ని ప్రభుత్వాలు కూడా, దేశంలో ఉన్న అన్ని ప్రభుత్వాలు కూడా లిక్కర్ మీద డిపెండ్ అవుతాయి. ఆ లిక్కర్ మీద వచ్చే ఆదాయాన్ని ప్రభుత్వం ఏం చేస్తుందంటే మన సంక్షేమ పథకాలకో వాటికో వీటికో వినియోగిస్తుంది. కానీ ఇక్కడ జరిగినది ఏంది, ప్రభుత్వానికి సంక్షేమ పథకాల కంటే సంక్షేమ పథకాల కోసమేమో బయట నుంచి అప్పులు తేవడం జరిగింది, అప్పుల రాష్ట్రంగా మిగిల్చడం జరిగింది. ఇక్కడ వచ్చిన ఆదాయాన్నేమో వాళ్ళు వైసీపీ నాయకులు సొంత ఖాతాల్లోకి వేసుకోవడం జరిగింది. ఆ సొంత ఖాతాలో ముప్పై ఐదు వేల కోట్లు ఎక్కడికి వెళ్ళింది, ఏం జరిగింది, ఏ ఎవరెవరికి చేతులు మారింది, ఇది ఒకరితోటో ఇద్దరితోటో అయ్యే పని కాదు. చాలామంది చాలా వ్యవస్థ, ప్రభుత్వ యంత్రాంగం అంతా ఏ విధంగా అయితే ఏదన్నా తుఫాను సైక్లోన్ వస్తే పనిచేస్తుందో ఆ విధంగా ఒక సైక్లోన్ వచ్చినట్టుగా మొత్తం వ్యవస్థలన్నీ కూడా అదే మంచి పని కొరకు ప్రయత్నించుంటే జగన్మోహన్ రెడ్డి మరొకసారి అధికారంలోకి రాకపోయినా కనీసం ప్రతిపక్ష హోదా అయినా దక్కేది. కానీ ఆ విధంగా చేయకుండా మొత్తం ఒక తను చెప్పినట్టుగా ఇరవై ఏళ్ళు అధికారంలోనే నేనే ఉంటా, నన్ను ఎవరేం చేయలేరు, ఎన్ని స్కాములు చేసినా ఈ Liquor Scam డబ్బులతోటి నా ఎమ్మెల్యేలను అందరినీ గెలిపించుకోవచ్చు అనే ఉద్దేశంతో మూడు వేల ఐదు వందల కోట్లను ఇప్పుడు ఆయన స్కామ్ చేసినట్టుగా కనిపిస్తుంది. ఈ స్కామ్కి సంబంధించి మిథున్ రెడ్డి చెప్పే వాటి ఆధారంగానే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి పేరు ఇప్పటికే ఛార్జ్షీట్లో నమోదైందని చెప్పి పలు రకాల వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ వారం ఎవ్రీ ప్రతి వారం జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి వచ్చి పార్టీ కార్యక్రమాల్లో ప్రెస్ మీటింగ్లో పాల్గొనే జగన్మోహన్ రెడ్డి ఈ వారం మంగళవారం ఆంధ్రప్రదేశ్కి రాలేదు. రాకపోవడానికి ఈ Liquor Scam మిథున్ రెడ్డి అరెస్ట్ను వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. మిథున్ రెడ్డి ద్వారా ఎన్ని విషయాలు బయటకు వస్తాయి, పూర్తి వివరాలు బయటకు వచ్చినట్టయితే మిథున్ రెడ్డి ద్వారా అది ఫైనల్గా లబ్ధిదారు ఒకవైపు ఒక జగన్మోహన్ రెడ్డే కాదు, భారతీ సిమెంట్స్కి సంబంధించిన భారతీ రెడ్డి మీద కూడా ఇప్పుడు కేసులు నమోదవుతున్నాయి. వాళ్ళది వాళ్ళ డైరెక్టర్ బాలాజీ గోవిందప్ప ఆల్రెడీ అరెస్ట్ అవ్వడం జరిగింది. ఒక అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుందని చెప్పి మనం ఊహించని ట్విస్టులు అయితే ఈ లిక్కర్ స్కామ్లో ఉన్నాయి. ఖచ్చితంగా కూడా ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఈ కుంభకోణానికి సంబంధించి ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా అది దేశంలోనే కాదు ప్రపంచంలోనే పెద్ద స్కామ్గా మిగిలిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది నాకు.
సో ఇదంటే Liquor Scam సంబంధించి అది పెద్ద స్కామ్ ఏదంటే గత వైసీపీ హయాంలో జరిగిన Liquor Scam. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.